నేను నిన్న మోహన్ బాబు గారి ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు లేట్ అయిందని కొంచెం హడావుడిగా వెళ్తున్నాను అంతలోకే దయాన్న ఎదురయ్యాడు ఏదో పిచ్చపాటే మాట్లాడుకున్న తర్వాత రాన్న రాన్న ఫోటో తీసుకుందాం అంటే వద్దనే ఫోటో వద్దా అని చెప్పేసి నేను చక్కచక్క లోపలికి వెళ్ళిపోయాను చాలామంది మిత్రులు కొంచెం అపార్థం చేసుకున్నట్టున్నారు దయాకర్ గారితో నాకు ముప్పై ఏళ్ల సంబంధం ఉంది మంచి మిత్రులం నేనంటే ఎంతో అభిమానంగా ప్రేమగా చూస్తుంటారు మేము కూడా ఎంతో మాట్లాడుకుంటాం ఫ్యామిలీ ఫ్రెండ్స్లో ఉంటాం అటువంటిది సరదాగా ఆయనతో నాకున్న చనువుతోటి ఉండండే అని చెప్పేసి చేయలే తోసి వెళ్ళిపోతే దాన్ని నేను ఆయన ఏదో కావాలని తోసినట్టు ఏదో ఒక రకమైనటువంటి తోటి మిత్రులు మీడియా మిత్రులు అలాగే దాన్ని అపార్థం చేసుకున్నారు అలాంటిది కాదు ఆయన్ని ఎక్కడ అపార్థం చేసుకుంటారో అని అలాంటిది కాదు అని చెప్పడానికి క్లారిటీ ఇవ్వడానికి మాత్రం మీ అందరికీ ఫోన్ చేసి చెప్తున్నాను దయచేసి అలాంటిదేం లేదు లేదు మిస్అండర్స్టాండ్ చేసుకోవద్దు